Welcome to our channel. నేను మీ యాంకర్ జాకిర్ హుసేన్. అఘోరి గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే ఇప్పుడు ఆ అఘోరికి ఆ విష్ణుప్రియ అనే అమ్మాయితో ప్రేమాయణం, అట్లానే ఇంతకుముందు ఆల్రెడీ ఆమెకి పెళ్ళయిందన్నట్టు రీసెంట్గానే తెలుస్తోంది. సో అసలు ఈ కేసులో అసలు ఏం జరుగుతోంది, దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasari vignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir. అయితే ఇప్పుడు అఘోరి ఉన్నారు కదా, మొన్నటి వరకు విష్ణు అనే అమ్మాయితో ఒక ప్రేమ పురాణం లాగా చూపించారు. ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోబోతున్నారు అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు కోణంలోకి ఏమొచ్చిందంటే ఆ అమ్మాయికి అఘోరికి ఆల్రెడీ ఇంతకుముందు పెళ్ళి అయిపోయింది ఇంకొక అమ్మాయితో అన్నట్లుగా చెప్తున్నారు. అసలు ఏంటి, దీని గురించి ఏం చెప్తారు?
ఈమె ఇప్పుడు ప్రజెంట్ అఘోరి క్యారెక్టర్ గురించి పక్కన పెడితే ఈమెని వ్యతిరేకించే వాళ్ళని కాసేపు వీళ్ళ యాంగిల్లో మనం కూడా వ్యతిరేకించుకుంటూ వద్దాం, ఓకేనా?
ఓకే. ఓకే.
ఫస్ట్ ఎవరు? విష్ణు వాళ్ళ పేరెంట్స్ శ్రీవర్షిణిని అక్రమంగా తీసుకెళ్ళింది. అఘోరికి వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, నాతో నన్ను పెళ్లి చేసుకుంది, ఇట్లా చేసింది, అట్లా చేసింది, అది ఇది అది అది ఇది, ఓకేనా? అసలేం జరిగిందో చెప్పనా? మరి ఇంత చేసిన అఘోరిని కొన్ని రోజులు నీ ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు? దేనికి పెట్టుకున్నావు?
అంటే మాత అఘోరి అంటే కొంచెం ఇస్తారు కదా, సో అట్లా ఏమైనా పెట్టుకుండొచ్చు.
అట్లా పెట్టుకుంటే మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? నా భార్య అని కూడా అన్నావు కదా. మామూలు చెప్తున్నా, అది ఫేకు బోకు అని ఇష్టం ఉన్నట్టు అన్నావు కదా, ఎందుకు పెట్టుకున్నావు? నా మీద పడింది చూడండి అని ఒక వీడియో పెట్టావు, ఇద్దరు పడి డొర్లిన వీడియోలు ఉంది, నీ మీద పడి అగో నేను ఇట్లా పట్టుకోవడం
ఎస్.
చూసావా మమ్మల్ని ఎట్లా లైంగికంగా వేధించిందో అని చెప్పావు. ఆ టైంలో పక్కన వాళ్ళ అమ్మ కూడా కూర్చొని ఉంది ఆ వీడియోలో. పక్కన పేరెంట్స్ ఉండగా వీళ్ళు లైంగిక వాంఛలు ఎలా తీర్చుకుంటున్నారు?
ఎస్.
అది ఒక ట్రాన్స్జెండర్ రూపంలో ఉన్న మనిషితో ఇబ్బందికరంగా మీరు వాట్స్ గోయింగ్ ఆన్, ఏం జరుగుతుంది చెప్పు? ఏం జరగట్లా. అక్కడ విషయం ఏంటంటే అసలు అఘోరి ఎందుకు వీళ్ళ ఇంట్లో ఉంది అనే క్లారిఫికేషన్ ఇచ్చుకుందాం. ఇవన్నీ కూడా చాలా విషయాలు ఎక్కడో తోడు దొంగల్లో కూడా చిల్లర విషయంలోనే తెగదెంపులు వస్తాయి.
Okay.
నిన్నగాక మొన్న మనం ఒక వార్త విన్నాం, కుంభమేళాకి ఒక దొంగల ముఠ బయలుదేరింది. అందరూ తలా ఇంత కంట్రిబ్యూట్ చేసుకొని మన లక్షన్నర అవుతుందిరా మన ఖర్చులకి, మనం మొత్తం 15 మంది ఉన్నాం, మనిషి 10,000 10,000 10,000, ఓకే నేను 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 అని వేసుకొని వెళ్ళారు కుంభమేళకి, ఓకేనా? ఓడు Return కూడా వచ్చారు, వాళ్ళకు ఒక 30 లక్షలు వచ్చాయి.
Yes.
ఒకడు 5 లక్షలు, ఒకడు 10 లక్షలు, ఒకడు 2 లక్షలు, ఒకడు 50,000 సంపాదించారు. కానీ రూల్ ప్రకారంగా ఏంటంటే అందరూ ఈక్వల్గా పంచుకోవాలి. వెళ్ళేటప్పుడు ఎలా అయితే కంట్రిబ్యూట్ చేసుకున్నామో వచ్చినా కూడా అంతే. నేను ఎక్కువ పర్సులు కొట్టేసా, నేను ఎక్కువ గొలుసులు కొట్టేసా, నేను ఎట్లా ఈక్వల్గా ఇస్తా పో అని చెప్పి ఇద్దరు కొట్లాడుకున్నారు. ఈయన వాడి మీద దాడి, వాడు వెళ్ళి వీడి మీద దాడి, ఆ పిల్లోని చంపేశారు. జరిగింది ఏదో ఒక గొడవ, వాటెవర్, రచ్చకెక్కింది. ఇక అసలు విషయం ఎందుకు ఇది మాట్లాడుకున్నాం అంటే, sri varshini అనే అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఆమెకున్న అలవాటు మనం గతంలో మాట్లాడుకున్నాం. ఆమెకి మంత్రదండాలు, మాంత్రికురాళ్ళు అంటే ఇంట్రెస్ట్, ఒక లేని ఇంట్రెస్ట్.
అవును.
ఆ ఇంట్రెస్ట్తోనే లోకల్లో ఒక గురువు దగ్గర 2 ఏళ్ళుగా ఏదో నేర్చుకుంది. నీకు ఇట్లాంటివన్నీ నచ్చకపోతే నీ కూతుర్ని 2 ఏళ్ళు ఏదో క్షుద్ర విద్యలు, ఆ పూజలు ఈ పూజలు నేర్చుకోవడానికి ఎందుకు పంపావు?
ఎస్.
మీ మెయిన్ మోటివ్ ఏంటి? కూతుర్ని స్వామీజీని చేసి కొంపలో పీఠం పెట్టి సంపాదిద్దాం అనుకున్నారు, అవునా? కానీ ఏమో ఆ పిచ్చిది ఫేమస్ అవ్వట్ల, అనుకున్నంత రావట్ల మైలేజ్. ఆ పిల్లకి ఏమో ఇంకేదో అవ్వాలని ఉంది. ఎలాగో దీనికి ఇన్ని సకల విద్యల మీద ఆసక్తి ఉంది కదా, ఎక్కడికో ఏ దేశమో పంపితే మళ్ళీ తిరిగి వస్తుందో రాదో, ఇక్కడే పెట్టి ఇక్కడే ఈమె స్వామీజీలాగా అవతారం ఎత్తుకుంటే కొద్దో గొప్ప హుండీలో 10 రూపాయలు చిల్లర పడతాయి కదా అని కక్కుర్తి పడ్డ ఒక తల్లి, ఒక అన్న, ఒక సొంత రక్త సంబంధికులు చేసినటువంటి చర్యకి ఏం జరిగింది? ఈ అనుకోకుండా అక్కడికి దూసుకుంటూ వచ్చింది అఘోరి. ఓకేనా?
ఎస్.
అన్ఎక్స్పెక్టెడ్గా అఘోరి దూసుకుంటూ వస్తే sri varshini కి అఘోరి మీద మనసు పడింది. మనసు పడడం అంటే మళ్ళీ ఇట్లా అట్లా కాదు, ఈమె నాకు కరెక్టు, భలే సంచలనాలు సంచలనాలు సృష్టిస్తుంది, ఈమెను పట్టుకుంటే నేను ఎక్కడికో వెళ్ళిపోవచ్చు, తర్వాత ఇంకొక గురువుని కూడా పట్టుకుంటాను, నాకు ఇష్టం. అఘోరి కంటే ఇంకా పెద్ద గురువు ఉంటే నేను అక్కడికి కూడా వెళ్ళిపోతాను, నా ఇష్టం అది. అఘోరి కూడా తెలుసు ఈ విషయాలు, తను కూడా అదే చెప్పింది. ఏమని, ఈ పిల్ల నాతో పాటు ఉన్న రోజు నేను బాగానే చూసుకుంటాను, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళినా నాకు సంబంధం లేదు. ఎట్లా అయితే ఎవరిని వదిలేసి నా దగ్గరకు వచ్చిందో, గురువు ఎవరినో అంటే మళ్ళీ ఇంకో తప్పర్థం కాదు, నా దగ్గరకు వచ్చిందో, అలాగే నన్ను వదిలేసి ఇంకా పెద్ద గురువు ఎవరైనా ఆమెకు మంచిగా అనిపించి ఫుల్ జడలు గోర్లు పెంచుకుని ఇట్లా ఎవరైనా కనిపిస్తే వెళ్ళిపోవచ్చు, I don't know, but నా దగ్గర ఉన్నంత వరకు నేను చూసుకుంటా అని చెప్పింది. సరే, అది వేరే విషయం. ఇక్కడ ఏంటి, వీళ్ళు ఏం చేశారు, ఆ అఘోరినే తెచ్చి మన కొంపలో పెట్టుకుంటే ఆ పీఠం ఏదో ఇక్కడే పెట్టుకు చావచ్చు కదా అనుకున్నారు. ఒక రంజిత పోతేనే నిత్యానంద సపరేట్ కైలాస ప్రపంచాన్నే సృష్టించుకున్నాడు. అదే అఘోరి చేతకి sri varshini వచ్చి ఇక్కడే పీఠం పెడితే మనం ఇంకెంత సంపాదించుకోవచ్చు.
ఓకే.
అనే కకుర్తి బుద్ధి పుట్టింది. ఆ బుద్ధి పుట్టింది. కాకపోతే శ్రీవర్షినికి ఏంటి, ఇక్కడ ఉండాలని వీళ్ళ దరిద్రపు కోరికలు తీర్చాలని లేదు. ఈ చిల్లర కోసం ఈరోజు నా వాళ్ళు ఇదే చేస్తున్నారు, రేపు ఇంకా నన్ను ఇంకేమైనా చేయొచ్చు కదా.
ఎస్.
రేపు ఇంకెవడో వచ్చి నీ కూతుర్ని బలిస్తే 3 కోట్లు ఇస్తానంటే ఇచ్చేస్తావు నువ్వు. అందుకని చెప్పేసి ఏంటి ఏం చేసావు, లేదు నేను అఘోరితో వెళ్ళిపోతా అనింది. అందుకని చెప్పేసి ఈ పిల్లకి అక్కడ ఉండాలని ఉంది, ఆ అడవుల్లోనే తిరగాలని ఉంది. ఆ నల్ల నల్ల బట్టలు, నల్ల నల్ల లిప్స్టిక్లు, ఇంత పెద్ద బొట్టు, జుట్టు వేసుకొని, మెడలో కపాలాలు వేసుకొని, సో మంత్రదండం పెట్టి ఓం భీం బుష్ అనాలని ఉంది ఈ పిల్లకి. ఓకేనా, అలా తయారవ్వాలనే ఉంది ఆమెకు. ఆ ప్రపంచం నచ్చింది, ఆ ప్రపంచాన్ని ఆమెకు దగ్గరుండి చూపించింది అఘోరి. ఇదిగో పుర్రే, అదిగో శవం, అదిగో సమాధి, ఇదిగో గోర్లు వేసుకున్న స్వామి అన్నీ చూపించింది. అబ్బా ఎంత బాగా చూపించిందో అనుకుంది. ఇక్కడే ఉంటా అని డిసైడ్ అయిపోయింది అంతే. వీళ్ళందరూ ఏంటి, ఈ అన్న తల్లిదండ్రుల దొంగ ఏడుపులు చూసి చాలామంది పాపం యూట్యూబ్ యాంకర్లు కూడా అయ్యయ్య వాళ్ళని చూసి నాకు జాలేసింది. వీళ్ళు ఏమన్నారు, ఏమ్మా తల్లి తండ్రి అన్న చెల్లి దొరుకుతారా, దొరకరు కదా ఈ జన్మకైనా ఏ జన్మకైనా, ఇక్కడ ఉండి ఆ అఘోరితో ఎందుకు వెళ్తున్నావు, ఎందుకంటే వీళ్ళందరూ అఘోరికి యాంటీ కాబట్టి. వాళ్ళు కూడా అదే ఏడుపులు, మా అమ్మాయి అసలు మా ఇంట్లో ఆడపిల్ల మేము ఎట్లా తెచ్చుకోవాలని వాళ్ళు ఇదంతా చేస్తే తెద్దాం అనుకుంది. శ్రీవర్షిని ఏం చేసింది, వీళ్ళ దొంగ నాటకాలని శ్రీవర్షినికి తెలుసు కదా, ఆ పిల్ల కూడా దొంగ నాటకమే ఆడింది.
ఓకే.
ఓ my God, నేను ఇంకెక్కడికి వెళ్ళను, మీ మాటే వింటాను అని అనేసరికి ఫస్ట్ తెచ్చి కట్టేశాడు. నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పాక కట్లు ఇప్పారు. ఆ ఛానల్కి వెళ్ళి ఈ ఛానల్కి వెళ్ళి అందరి చేత నో నేను ఇంక వెళ్ళను, అసలు మీరు చెప్పినట్టే వింటాను, మీరు ఏమి అయితే నేను అదే చేస్తా అని చెప్పిందో నమ్మేశారు. అమ్మయ్య ఓకే, మన sri varshini మన దగ్గరకు వచ్చేసింది, పిల్ల మాయలోంచి పోయింది అని వీళ్ళు నమ్మిన తర్వాత ఎప్పుడైతే చేతికి ఫోన్ వచ్చిందో అప్పుడు జంప్ అయింది.
ఎస్.
మిమ్మల్ని కూడా అలాగే మాయ చేసింది. మీరు ఎలా అయితే తెచ్చారు అలాగే తెచ్చారు కదా. మీది కపట ప్రేమ అని ఆ పిల్లకు కూడా అనిపించింది, తెలుసు ఆల్రెడీ. మీరు ఎలా అయితే మీడియా ముందు నాటకాలు ఆడుతున్నారో అదే మీడియా ముందు ఆ పిల్ల కూడా నాటకం ఆడి ఆమె ఒక ప్లస్ అయిన తర్వాత, ఆమెకంటూ ఒక ఫోన్ వచ్చిన తర్వాత, కొంచెం స్వతంత్రం ఇచ్చిన తర్వాత, ఇక పారిపోదులే అని కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత నీలో ఆ కాన్ఫిడెన్స్ నింపి వెళ్ళిపోయింది.
ఎస్.
వెళ్ళడానికి ఎంత సమయం పట్టింది ఆ పిల్లకి? చెప్పు, నువ్వు ఫోన్ ఇవ్వగానే వెళ్ళడానికి ఎంత సమయం పట్టింది?
అవును,
గబ్బా గబ్బా వెళ్ళిపోయింది.
వెంటనే వెళ్ళిపోయారు.
యాక్చువల్గా అలాంటి పిల్లకి నువ్వేం చేయాలి? ఇంటి బయట ఇద్దరిని, ఆడిద్దరిని, ఆ వీధి చివరిని ఒకడిని పెట్టి అప్పుడప్పుడు చూడండి అమ్మ మొన్నే వచ్చింది కదా ప్లీజ్, నువ్వు అడిగే ఈ మీడియా వాళ్ళకు కూడా చెప్పేసి ఆడో కెమెరా ఆడో మైకో ఎన్నో పట్టుకునే వాళ్ళని పిలిచి పిల్లను 10 రోజులు కాపు కాసి అయినా సరే మీకు బాగా నమ్మకం కుదిరింది అనుకుంటే అప్పుడు వదిలేయాలి. ఏం పర్లేదు లేడీకి వదిలే అని చెప్పేసావు, తలుపులు తెరబెట్టేసావు, చెప్పులు ఆడి ఇసిరేసావు, వెళ్ళి హాయిగా పడుకున్నావు. పిల్ల తలుపు తీసుకొని వెళ్ళిపోయింది చెప్పులు వేసుకొని, అంతేగా.
ఎస్ ఎస్
ఇప్పుడు ఈ పిల్ల అఘోరితో ఉండడం క్షేమమా పేరెంట్స్తో ఉండడం క్షేమమా అనే క్వశ్చన్ వచ్చింది చాలామందికి.
అవును,
తల్లిదండ్రులు అనే పదానికి అర్థం ఉంటుంది కాబట్టి అందరు అక్కడే సేఫ్ అనుకుంటారు, కష్టమో నష్టమో వాళ్ళతోనే ఉండని.
ఆబ్వియస్లీ అంతే కదా.
సో ఈ పిల్లకి ఏంటంటే నన్ను పెట్టుకొని నా వ్యాపారం చేయాలనుకున్నారు వీళ్ళు, వీళ్ళ దగ్గర నాకు అన్సేఫ్, రేపటి రోజు వ్యాపారం సరిగ్గా జరగకపోతే ఉంచుతారో ఊడ్చుతారో కూడా తెలియదు, భయం. అవునా? ఈ పిల్ల అయితే కనీసం అట్లీస్ట్ నేను తొందరగా సాధువునైపోయి నిజంగా గురువు అయ్యి ఏదో చూపించొచ్చేమో అని అనుకుంది. అంతమించాలి. ఈ అఘోరి కూడా వాళ్ళ ఇంట్లో 4 రోజులు ఉంది కాబట్టి ఈ పిల్ల నా దగ్గరే సేఫ్ వాళ్ళ దగ్గర కాదనుకొని ఉండొచ్చేమో. ఆ కోణంలో ఎందుకు ఆలోచించవద్దు? ఎంతసేపు అఘోరి మీద నెగిటివ్ ఉంది, నాకు కూడా ఉంది, నీకు ఉంది, అందరికీ ఉంది. నెగిటివ్ ఉన్నంత మాత్రాన మనం ఆలోచించే ప్రతి ఆలోచన కరెక్టే అని అనలేము. ఎందుకంటే ఆ పిల్ల నేను అక్కడే ఉంటా కరాఖండిగా చెప్తుంది, నువ్వు ఎంత తెచ్చినా పోతుంది.
ఎస్
నువ్వేమన్నావు, మందు నూరి పెట్టింది అన్నావు. సరే మందు నూరే పెట్టింది, నీ కొంపలో ఉండేగా పెట్టింది, 10-15 రోజులు నీ కొంపలోనే ఉందిగా. మరి ఆమెకు మందు నూరి పెట్టినప్పుడు మీకు కూడా మందు నూరి పెట్టవచ్చు కదా దగ్గర రావద్దని. ఈ పిల్ల ఎలాగైతే దగ్గరకు వచ్చింది టట్ట వాళ్ళు కూడా దూరం దూరం వెళ్ళిపోయి మందు కూడా ఏదైనా పెట్టాలి, అవేం లేవే. సరే వాటెవర్, ఈ ఎపిసోడ్ తీసేద్దాం. ఇప్పుడు sri varshini అనే కాన్సెప్ట్ ఎలాగో పబ్లిక్లో పాజిటివ్గా ఉంది, అఘోరి ఎత్తుకెళ్ళింది అనే లైన్ ట్రెండింగ్లో ఉంది కదా అని చెప్పి ఒక అడ్వకేట్ క్యారెక్టర్ వచ్చింది. అఘోరి నా మొదటి భార్య అని నేను, నువ్వు అడ్వకేట్వే కదా, నీకు తెలుసు కదా కేసు నిలబడదని,
ఎస్
కాబట్టే కదా పెట్టావు. కాకపోతే ఏంటి, ఆ టైంలో బాగా ట్రెండ్ అవుతుంది, అఘోరిని అందరు అసహించుకుంటారు, ఈలోపే అందరు రాళ్ళు వేసి కొడతారు, చాలు. తర్వాత కోర్టులో తెగినా తెగకపోయినా నీకు సంబంధం లేదు, అంతేనా? ప్రూఫ్ లేవంటే ఏమీ లేవు. వాళ్ళకి తెలుసు ఇట్లా సంచలనం ఏదో చేస్తే ఛానల్ వాళ్ళందరూ వస్తారని. అక్కడ ఉన్న 2 క్యారెక్టర్లు కూడా గతంలో అఘోరిని విమర్శించినవే. కేవలం అఘోరిని విమర్శించే ఫేమస్ అయిన క్యారెక్టర్స్ ఆ రెండు కూడా.
ఎస్
అంతకుముందు అడ్రస్ లేదు రెండింటికి, ఎవ్వరికి తెలియదు. ఈడి గెటప్ తెలీదు, అవతల ఉండే వాళ్ళ సెటప్ తెలీదు, ఏం తెలియదు. అఘోరిని అడ్డు పెట్టుకొని వాళ్ళు వచ్చి 4 ఛానల్స్కి వెళ్ళి రకరకాల విద్యలు ప్రదర్శించి వాళ్ళ గురించి ఏవేవో మాట్లాడి ఫేమస్ అయిన క్యారెక్టర్స్. అంతకుముందు ఎవరికి తెలియదుగా ఆ క్యారెక్టర్లు. మీరు చూడండి, అఘోరి గెటప్ వచ్చిన తర్వాతే ఇవన్నీ వచ్చాయి బయటికి, ఈ వింత వింత క్యారెక్టర్స్ అని.
డన్. సో ఇక్కడ విషయం ఏంటంటే వాడు ఫేమ్ కోసం వచ్చాడో ఇంకా దేనికోసం, వాడి పిండాకుడు దేనికి వచ్చాడో మనకు అనవసరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరి వచ్చిన తర్వాతనే కదా ఆ తలకాయ ఒకటి ఉంది అని ప్రపంచానికి తెలిసింది. అంతకుముందు అయితే ఎవరికి తెలియదు. ఆయన ఎప్పుడో ఎక్కడో ఏ రాశి ఫలాలో లేకపోతే ఇంకేవో భక్తి గీతాలు పాడుకుంటే వాళ్ళకి తప్ప, ఈ అఘోరి వచ్చిన తర్వాత మైలేజ్ వచ్చిన క్యారెక్టర్స్ ఇవన్నీ. సో ఈ మైలేజ్ వచ్చిన ఈ క్యారెక్టర్స్ ఏం చేశాయి, ఒక అడ్రస్ లేని క్యారెక్టర్ని తీసుకొచ్చి ముసుగేసి అఘోరి మొదటి భార్య. ఇప్పుడు ఆ అఘోరి మొదటి భార్యకి అఘోరికి లింక్ ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం. అఘోరి ఎలాగైతే ఇప్పుడు sri varshini కొంపలో చేరి 4 రోజులు ఉందో, ఈ పిల్ల కూడా వాళ్ళ హస్బెండ్ని వదిలేసిన తర్వాత మనశ్శాంతి కోసం అఘోరి దగ్గరకు వచ్చి నాకు మనశ్శాంతిని ప్రసాదించు అని అడిగింది. నా కెరీర్ని, నా మైండ్ని నన్ను చక్కదిద్దు, నన్ను చెక్కు అని వచ్చింది. ఆ కాలక్రమంలో వీళ్ళు చక్కగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆడుతూ పాడుతూ అలా 4 రోజులు గడిచింది. ఆ తర్వాత వీళ్ళిద్దరికి మానిటరీ ట్రాన్సాక్షన్స్ కూడా జరిగాయి. ఆమె చిల్లర అడిగింది, అఘోరి చిల్లర పంపింది. మళ్ళీ ఆ చిల్లర వెనక్కి కూడా ఇచ్చింది పాప ఈ అమ్మాయి. అది కూడా చెప్పింది, నువ్వేమి నన్ను బాగా దొబ్బేసిపోయావని కూడా అనలా. ఇక్కడ వరకు జెన్యున్. అసలు ఏం జరిగింది అంటే వీళ్ళందరికీ రీల్స్ తీసుకునే అలవాటు ఒకటి ఏడ్చింది ఉన్నప్పుడు. ఆ చెత్త డైలాగులు కానీ ఈ చెత్త వేషాలు కానీ దాని కోవకు చెందినవి. ఇవి పట్టుకొచ్చి వాడి దగ్గర ఫుటేజ్ ఉంది, ఒకరి దగ్గర ఏమో వాయిస్ ఉంది. ఓకేనా? మొగుడు పిల్లల్లాగా అదేంటి ఇంకోలాగా అలా ఇలా ఇలా వీళ్ళు రీల్స్ చేసుకున్నారు ఆనందంగా. ఓకేనా?
ఓకే.
దానికి తగ్గట్టు ఆ ఫుటేజ్లని ఇప్పుడు తీసుకొచ్చి అఘోరి నీ మొదటి భార్య నువ్వు చెప్పు, నేను 10 ఛానళ్ళని తీసుకొస్తా, నువ్వు ఎక్కువ ఏం మాట్లాడకు, వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పకు, వాళ్ళు నిన్ను ఏదన్నా అడిగినా నేను పక్క నుండి డిఫెండ్ చేస్తా, ఆమె మాట్లాడే ఇదిలో లేదు అది లేదని వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి 90% నేను సమాధానం చెప్తా, ఇంకా 90% ఆమె సమాధానం చెప్పుద్ది. వెనకాల ఉంటాను చేసి నువ్వు ఊ ఊహు అను చాలా అంతే. అలా రెండు అన్నావనుకో నీకు అర్థమైపోతుంది అని చెప్పేసి ఆ పిల్లని తీసుకొచ్చాడు. మిగతాదంతా వీళ్ళు మాట్లాడడమే. ఇది అయ్యింది. తర్వాత ఇది ఇప్పుడు సెన్సేషన్ అఘోరి మొదటి భార్య మొదటి భార్య అన్ని ఛానల్లో వచ్చేస్తుంది.
ఎస్.
తర్వాత వాళ్ళకి వీళ్ళకి ఏవో డిబేట్లు పెడతారు, ఆ చండాలం అంతా ఉంటుంది. వీళ్ళతో కలిసి దిగిన ట్రాన్సాక్షన్ ఎంత కాదనుకున్నా నీకు నేను డబ్బులు పంపా కదా, నాకు నువ్వు డబ్బులు పంపా అది ఇదని చెప్పి మాట్లాడుకుంటారు. అబ్బా ఇంత నడిచిందా వీళ్ళిద్దరికి అనుకుంటారే తప్ప మొదటి భార్య పిల్ల ఈ రిలేషన్లు ఎవరు పట్టించుకోరు. ఇంకా ఒక నెగిటివిటీ అయితే వస్తుంది. వీళ్ళ మళ్ళీ మెయిన్ ఇంటెన్షన్, అమ్మ నీకు జరిగిన అన్యాయం ఏంటి, నీ దగ్గర డబ్బులు దొబ్బి వెళ్ళిపోయాడా, నిన్ను లైంగికంగా వేధించి వెళ్ళిపోయాడా, నిన్ను సిగరెట్లతో కాల్చిపోయాడా, బ్లేడ్లతో గీసిపోయాడా, లేకపోతే ఇంకేమన్నా చీటింగ్ చేశాడా అంటే ఏమీ లేదు, నీ గురించి చెప్పుకు చావే, ఆ పిల్లకి న్యాయం జరగడం కోసం మేమందరం వచ్చాము అని ఈ గ్రూపులో వీళ్ళు ఈ రెండు క్యారెక్టర్లు వచ్చేసి టైంకి మీడియాలో ఇది రచ్చ చేయాలి అండ్ ఒక అడ్వకేట్ని తీసుకెళ్ళి దీని మీద కేసు వేద్దామని. ఆ అడ్వకేట్కి ఏమో అసలు ఏం జరుగుతుందో తెలియదు, ఒక కేసు అయితే వస్తుంది. వీళ్ళు వెళ్ళి ఒక కేసు ఫైల్ అంటే ఏమీ లేదు, ఫస్ట్ నోటీస్ పంపిస్తారు. ఆ నోటీస్ ఎక్కడికి పంపిస్తావు నువ్వు? టు అఘోరి అని పంపిస్తావు. మీకు లీగల్ నోటీస్ అండి అని ఏ అడ్రస్కి పంపుతావు? అడ్రస్సే లేదు.
ఎస్.
నేను మీ నోటీస్ని అందుకోలేదండి అంటది రేపు. అది ఆ కోర్టులో ఏంటంటే ఈ వ్యవహారం 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో అట్లా సాగుతూ ఉంటుంది. ఏందో తర్వాత ఒక నాటికి వచ్చిన తర్వాత అది ఏమైద్దో కూడా తెలియదు. మధ్యలో అరెస్టులు గిరెస్టులు ఆ రేంజ్ వ్యవహారం అయితే ఉండదు. కానీ వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మేము పిలిస్తే చాలు మైకులు పట్టుకొని ఎగేసుకుంటూ వచ్చే మీడియా ఛానల్స్ ఉన్నాయి. మేమేదో అద్భుతమైన ఫుటేజ్ ఇస్తామని, ఆ ఫుటేజ్ ఇస్తామని మేము ఒక క్యారెక్టర్ని తీసుకొచ్చాం. మేము పిలిచిన వెంటనే వాళ్ళు ఎగేసుకుంటూ వస్తారు. వాళ్ళు అడిగే ప్రతిదానికి అసలు క్యారెక్టర్ కంటే మేమేమేమో సమాధానాలు చెప్పేస్తాం. చెప్పిన అయినా సరే అసలు మీ దగ్గర ప్రూఫ్ ఏముంది, అదేముంది, ఏదంటే అన్నిటితో మేము మరోసారి మీ ముందుకు వస్తామండి సెలవు అంటారు. అలాగే అనేసి వెళ్ళిపోతారు.
ఎస్.
బట్ ఈలోపు ఈ ఫుటేజ్ని వీలైనంత ఇదిగా తీసుకెళ్తా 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 ఉంటారు. ఇది that is what happened. ఇక్కడ నేను అఘోరిని ఏం సపోర్ట్ చేయట్లా ఇప్పటి వరకు కూడా. విషయం ఏంటంటే అఘోరి మంచిదో చెడ్డదో తర్వాత సంగతి, ఈ క్యారెక్టర్లన్నీ ఫేకు అని చెప్తున్నా.
ఓకే.
ఆ sri varshini ఇష్టపడే వెళ్ళిందిగా, అవునా? ముక్కుకి ఖర్చు పెట్టి ఓమ్ని వ్యాన్లో అయితే ఎక్కించుకెళ్ళలేదుగా, అవునా?
అవును.
అంతేనా? ఆమె ఇష్టపడి వెళ్ళింది. ఆమె పోలీసులకు అదే అవునండి నేను బరి తెగించే వచ్చాను, మీకెందుకు నన్ను ఉండనివ్వండి, నా సావు నేను చేస్తా అంటుంది. పోలీసులకు నువ్వు కేసు పెట్టినా కేసు నిలవదు, ఆ పిల్లదే చెల్లుద్ది. సో అది నిలబడదు. ఆ పిల్లని మేము వెనక్కి తెచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్తామని అమాయకమైన యాంకర్లు వెళ్తున్నారు. పాపం మీకు ఎంత అన్యాయం జరిగిందో అని. అక్కడ అన్యాయం జరిగేది. ఫస్ట్ అఘోరిని వాళ్ళు తెచ్చిందే ఇద్దరిని ఇంట్లో కూర్చోబెట్టి వ్యాపారం చేద్దామని, అది చెడింది. ఇట్లా కుదరదు, నేను అక్కడికి వెళ్ళిపోతా, అట్లయితే ఎట్లా మరి, మాకేం పర్లేదు, ఓ డీల్ చెప్పండి, మాకు ఇంత ఇవ్వండి, అక్కడ అంత అమ్ము అట్లా ఇవ్వలేము సార్, నీకు ఎంత కావాలి చెప్పు, 3 కోట్లు కావాలి. 3 కోట్లు ఒకసారి ఇవ్వడం నేను ఏదో కావాలంటే నేను అడుక్కు తినేదాన్ని, అడుక్కుంటూ అడుక్కుంటూ దఫాదఫాలకి ఇంత పంపమంటే పంపుతా, దానికి అక్కడ ఒప్పుకోవాలా, అది చెడింది. లేదు నీ దగ్గర చాలా ఉన్నాయంటే మాకు ఇవ్వు, అబ్బాయి నా దగ్గర అట్లాంటి ఏం లేవు, సరే పో పో కటీఫ్ కటీఫ్, sri varshini వస్తావా ఉంటా, నేను రాను, నేను ఇక్కడే ఉంటా. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు మీడియా దగ్గరికి వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇంత రచ్చ చేశారు. ఇప్పుడు అఘోరి గురించి మాట్లాడదాం. వచ్చింది, ఏదో తిరిగింది, అవునా? పోలీసులతో గట్రా గొడవలు అవేవేవో చూసాం. ఫస్ట్ పోలీసులతో గొడవకి క్లారిఫికేషన్ ఏంటంటే, ఒసే ఎల్ ఒసే కే అని చెప్పేసి ఆమెనంటే, ఏమిరా నన్ను ఇంత మాట అంటావా అని చెప్పి దగ్గరున్న శూలం తీసి మీదికి వచ్చింది.
నువ్వు అనేది ఎవరికి కనబడదు, ఈమె చేసేది అందరికీ కనబడింది. పోలీసు వాళ్ళు వచ్చినా అఘోరినే ఆపుతారు, ఎందుకంటే నీ చేతిలో ఆయుధం ఉంది, వాడి దగ్గర నోరే ఉంది, ఆయుధం లేదు.
ఎస్.
కాబట్టి ఫస్ట్ నిన్ను ఆపుతాడు. అసలు వాడేమన్నాడో తెలుసా, వాడేమన్నాడో తెలుసా అన్న వినరు, ముందు దేంచ్ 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 అంటారు. అసలు ఏం జరుగుతుందో తెలియకుండా మీరు ఎటు మాట్లాడతారా, నాకు ఇక్కడ ఎలా పడతా అని చెప్పేసి ఆమెకు ఒళ్ళు మండి ఏదో అనింది. అదొక ఆప్షన్. నేను ఇప్పటికీ చెప్తున్నా, అఘోరికి సపోర్ట్ చేయట్లా, జరిగిన సర్కమ్స్టాన్సెస్ చెప్తున్నా. అఘోరి కాకపోయినా నాకు అనవసరం. ఆ క్యారెక్టర్ ఎవరికి హాని చేయాలా ఇప్పటిదాకా, ఎవరిని కిడ్నాప్ చేయాలా, ఎవరిని డబ్బు దోచుకోవాలా.
ఎస్.
ఇందాక కన్వర్సేషన్ కూడా ఈమె చిల్లర అడిగితేనే ఆమె పాపం పావులా ఇచ్చింది, మళ్ళీ నా పావులా నాకు ఇచ్చేయని తీసేసుకుంది, అంతే, డన్. పైగా sri varshini వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఉప్పు పప్పుకు సర్దింది వాళ్ళకు కూడా, అంతవరకు అయితే బాగానే ఉంది. So she is not harmful as of now. ఇక్కడ ఎవరు హార్మ్ఫుల్ ఇప్పటివరకు? ఎవరు హార్మ్ఫుల్ అంటే ఇంట్లో కూతురుతో వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు హార్మ్ఫుల్. ఆ మాట వినకపోతే ఇంకేం చేస్తారో తెలియదు, ఎందుకంటే వాళ్ళ కోరిక నెగ్గల. అండ్ నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కొన్ని కొన్ని హార్మ్ఫుల్. ఇప్పుడు వీళ్ళని అడ్డు పెట్టుకొని అఘోరి వచ్చిన తర్వాత ఫేమస్ అయిన క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ అఘోరిని అడ్డు పెట్టుకొని ఫేమస్ అవుతున్నారు. అఘోరి మళ్ళీ ఎందుకు వచ్చింది వెనక్కి? అప్పుడెప్పుడో తెలుగు రాష్ట్రాలు దిగిన తర్వాత ఎవరు ఆ ప్రియా చౌదరి అనే ఆవిడ, ఇంకొక ఆ గురువు అయిన ఆయన, ఇద్దరు కలిసి పోవే అని పంపేశారు ఇక్కడి నుంచి. రెండు నెలలు అయితే ఎవరు కనబడలేదుగా, అవునా?
ఎస్, అవును.
అంతవరకు అయితే వాళ్ళు చేశారా? డన్. ఇప్పుడు ఇంకా మీరు ఉదయ అఘోరి, ఏ అఘోరి, నువ్వు అది నువ్వు ఇది నువ్వు అట్లా నువ్వు ఇట్లా అనేసరికి రెచి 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 మళ్ళీ వచ్చిండు. అంత మాట అంటావా అని అన్న. అఘోరిని తిరిగి రప్పించింది ఎవరు అసలు? వీళ్ళే.
వీళ్ళే.
నువ్వు రప్పిస్తేనే వచ్చింది, అంతకుముందు లాలా పంపేసారు ప్రియా చౌదరి అనే ఆవిడ. మళ్ళీ ఇప్పుడు ఈ ఎవరో ఇంకో అడ్రస్ లేని క్యారెక్టర్ వచ్చి, ఏ ప్రియా చౌదరి ఇప్పుడు ఏం మాట్లాడతావు సంబంధం, మాట్లాడడానికి ఏముంది నీ బొంద, అసలు అక్కడ ఏం జరిగింది? ఏం లేదు కదా, ఏం జరిగింది? ప్రియా చౌదరి ఏమన్నా అఘోరినికి పెళ్లి చేసిందా? ప్రియా చౌదరి వచ్చి ఏమన్నా ఆ పిల్లని తీసుకొచ్చి వీళ్ళతో ఇంకేమన్నా పంపి సాగనంపిందా? Nothing was happen.
Yes.
Who the hell are you to speak on that? Whatever. నేను మొన్న ఇంటర్వ్యూ చేస్తే నన్ను అన్నారు, సరే what ever. నేను ఎవరికి సపోర్ట్ చేయాలి ఇప్పటికీ, I didn't support. But మిమ్మల్ని ఎందుకు సపోర్ట్ చేయాలి? మా దగ్గర ఇంటర్వ్యూ ఏముంది మీ దగ్గర? Nothing was there. నా కూతురు, it's okay, నీ కూతురు నిన్ను వద్దంటుంది, ఎందుకు వద్దంటుంది అది చెప్పట్లా, అందుకు మీరు బతుకున్నారు ఇంకా.
ఎస్.
ఆ పిల్ల నోరిప్పి నా ఇంట్లో వాళ్ళు నన్ను ఇలా చేద్దాం అనుకున్నారంటే అసలు ప్లాన్ ఇది అంటే ఎక్కడ పెట్టుకుంటారు తలకాయలు? కాబట్టి కన్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని బ్యాట్ చేయట్లా, ఈ ఉన్నందుకు ఈమెతో పోతా అంటుంది. ఇక్కడ కూడా పర్మనెంట్గా ఉండదు.
100%. అది అఘోరికి కూడా తెలుసు. ఆమెకి ఇంకేదన్నా ఆశించి ఇంకెవరైనా కనిపిస్తే అక్కడ కూడా వెళ్ళిపోవచ్చు. అది సంగతి.
ఓకే.
పెళ్ళి అనేది ఎందుకు చెప్పారు అంటే, గురు శిష్యుల బంధం అంటేనేమో తీసుకొచ్చి మళ్ళీ కొంపలో పెడుతున్నారు, మా గురువు శిష్యులు లేదని. తల్లి కూతుర్ల బంధం అన్నా తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెడుతున్నారు, నా కూతురు నా కూతురు అని. పెళ్ళి అనేది ఒకటి ఉంటే ఎవడేం అనలేడు కదా అని చెప్పేసి ఈరోజు రేపు రక్షాబంధన్కి రాఖీ కట్టుకుంటారు, ఈరోజు తాళి కట్టుకుంటారు, ఎల్లుండి ఫ్రెండ్షిప్ బ్యాండ్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం ఏమైనా చేసుకుంటారు. ఇక్కడ ఓవరాల్గా సినారియోలో ఎండ్ ఏంటంటే నాకు ఇక్కడే ఉండాలని ఉంది, అక్కడికి వెళ్ళొద్దు, ఇది వీళ్ళకి కావాలి. నీకు అర్థమైందా ఇప్పుడు సిచ్యువేషన్?
ఓకే. అంటే ఇప్పుడు అఘోరి ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది అమ్మాయిల్ని తీసుకెళ్ళడానికి కానీ, అమ్మాయిల్ని ఇప్పుడు అమ్మాయిలతో మాట్లాడడానికి కానీ?
అమ్మాయిలని అఘోరి 100 మంది అమ్మాయిలని తీసుకెళ్ళినట్టు సరే,
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక సైడు అఘోరి ఇన్నోసెంట్ అనుకుందాం.
నేను అఘోరి ఇన్నోసెంట్ అనలా,
ఆహా, ఇప్పుడు అంటే ఇప్పుడు చెప్తున్నారు కదా అఘోరికి ఎట్లా చేసినా అట్లా ఏమీ ఉండదు.
నేను ఆమె ఇన్నోసెంట్ వల్ల అది పెద్ద ఉత్తమురాలని కూడా నేను చెప్పలేదే. వీళ్ళు ఎలాంటి వాళ్ళో చెప్పాను నేను అంతే. అఘోరి ఎలాంటిదైనా నాకు అనవసరం. ఆమెను ఎంచుకున్న శ్రీవర్షికి ఆమె నచ్చితే నచ్చింది, లేకపోతే లేదు.
అయితే ఇప్పుడు అఘోరి ఆ అమ్మాయి ఇప్పుడు ఎవరైతే వచ్చిందో ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందని చెప్పి ఇంతకు ముందు తాళి కట్టి పెళ్లి చేసుకుంది అంటున్నారు. సో మరి దాని పెళ్ళి ఇప్పుడు
అఘోరి ఎందుకు అమ్మాయిని తీసుకెళ్ళిందన్న నీ ఇందాక క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఆ పిల్ల ఇంట్లో 4 రోజులు ఉంది, వాళ్ళ ఇంట్లో సిచ్యువేషన్స్ చూసినప్పుడు నా ఇంట్లో ఉంటే నన్ను వ్యాపారం చేస్తారు, నా ఆలోచనలు వ్యాపారం కాదు, నాకు ఏదో అవ్వాలని ఉంది అని ఆ పిల్ల చెప్పుకుంది.
అయితే ఈ అఘోరి ఇప్పుడు చాలా మందిలో అంతే కొంతమందిలో వచ్చే సందేహాలు ఏంటంటే ఈ అఘోరి ఇట్లా అమ్మాయిల్ని తీసుకెళ్ళి ఆ వ్యభిచారం చేస్తుంది అన్నట్లుగా చేస్తుందేమో అన్నట్లుగా వస్తుందన్నమాట.
ఎగ్జాక్ట్లీ, అఘోరి వ్యభిచారం చేస్తుంది,
అమ్మాయిల్ని తీసుకెళ్ళి ఇంతకు ముందు కూడా ఇట్లా చేసింది ఆల్రెడీ అన్నట్లుగా కూడా టాక్ వస్తుంది.
సంతోషం. అఘోరి వ్యభిచారమే చేస్తుంది, అఘోరి ఇంకేదో చేస్తుంది, అఘోరి కిడ్నాపులు చేస్తుంది, అఘోరి కళ్ళు కిడ్నీలు దొబ్బేసి అమ్ముకుంటుంది, అఘోరి చిన్నపిల్లల్ని కూడా కిడ్నాప్ చేస్తుంది, అఘోరి బ్యాంకు దోపిడీలు చేస్తుంది, ఏటీఎం సెంటర్లు దోపిడీ చేస్తుంది, మాయ మాటలు చెప్తే శుద్ర పూజలు కూడా చేస్తుంది. ఓకేనా? దేనికైనా సరే ఎవరైనా సరే కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని ఇలా చేసిందని బాధితులు చెప్తే అప్పుడు ఆ మనిషి నెగిటివ్ అని చెప్పాలి. ఇక్కడ ఏం అవ్వలా, నా ఇంట్లో నన్ను ఏదో చేస్తున్నారు, నాకు ఇక్కడ ఉండడం సేఫ్టీ కాదు, నేను నీ దగ్గర ఉంటాను అని చెప్పి ఒక పిల్ల అఘోరి దగ్గరికి వెళ్ళింది. అఘోరి చేసిన క్రైమ్ లిస్ట్ ఏమైనా చూపించండి ఇప్పటివరకు, మనం మాట్లాడుకుందాం, నిలదీద్దాం, ఉరిదీద్దాం, కట్టేసి చంపేద్దాం, తగలబెడదాం.
అంటే ఇప్పుడు తను ఒక అఘోరి అని కాకుండా సనాతన ధర్మం అనే ఒక పేరు కూడా పెట్టుకొని ఇవన్నీ పనులు చేస్తే ఇటు ఈ ధర్మాన్ని కూడా ఇప్పుడు మనం దూషించినట్లుగా అవుతుంది కదా, ఒక ధర్మం పేరు పెట్టుకొని ఇట్లా చెడు పనులు చేస్తూ ఉంటే.
ఇక్కడ విషయం ఏంటంటే సనాతన ధర్మం సనాతన ధర్మం ఈ వాగే ఈ నోర్లు ఏవైతే ఉన్నాయో ఇంతకు మించి చేస్తున్నారు.
ఓకేనా? ఏ వినాయకుడిని తాగకుండా నిమజ్జనం చేయట్లా డ్యాన్సులు వేసి. సనాతన ధర్మం అది, అది కనబడట్లేదా ఎవరికి? అవునా? అవును కదా.
ఎస్, కొన్ని చోట్ల జరుగుతుంది.
సో ఇక్కడ నేనేదో ఇక్కడ నాకన్నా భయంకరంగా ఉన్నారేంటారు బాబు, ఇక్కడ వీళ్ళతో ఉంటే ఇట్లాగే ఉండాలేమో అని నేర్చుకుంది అఘోరి. వీళ్ళ దగ్గర ఇంకేదో ఉండాలి. ఫస్ట్ టైం ఏంటి, నేను అమ్మాయిలను రక్షిస్తాను, సనాతన ధర్మాన్ని రక్షిస్తాను, ఇంకేదో చేస్తాను ఇంకేదో చేస్తానని వచ్చింది. గుళ్ళను కాపాడుతాను, ధ్వంసం అవ్వకుండా చేస్తానని వచ్చింది. మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా తయారైంది అంటే ఇక్కడ ఇట్లాగే ఉండాలేమో అని నేర్చుకుంది.
Okay
ఇక్కడికి వచ్చి చెడింది. మనిషిని చూసి అఘోరి చెడిందే తప్ప చెడిందో లేదో కూడా నాకు తెలియదు. కానీ ఒకవేళ చెడితే మనిషి దగ్గరకు వచ్చాకే అఘోరి చెడింది. అఘోరిని చూసి ఏ మనిషి చెడలా, ఎవడు కంప్లైంట్ పెట్టాల, అదొకటి గుర్తుపెట్టు.
yes, okay okay sir, thank you.